ఫ్రెండ్స్ నమస్తే, నేను మీ ప్రసాదమూర్తి. ఈరోజు కోర్టులో అరవింద్ కేజ్రీవాల్ ప్రదర్శించినటువంటి సాహసం ఉంది చూశారు, అబ్బా నాకైతే మతిపోయింది, హ్యాట్స్ ఆఫ్ చెప్పాలని అనిపించింది. అందుకే ఈ వీడియో ఈ వీడియో మీకు నచ్చితే మిత్రులకు షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. రెండే రెండు విషయాలు మిత్రులారా మీతో ఈ వీడియోలో చెప్పదలుచుకున్నాను. ఒకటి, అరవింద్ కేజ్రీవాల్ ఒక అవినీతి కేసులో మద్యం ఆ కుంభకోణం అనేటటువంటి దానిలో ఆయన్ని ఇరికించారు. ఇరికించారని ఎందుకు అంటున్నానంటే ఇంకా ఆయన మీద ఏ ఆరోపణలు అయితే చేశారో వాటిని అధికారులు నిరూపించలేదు కాబట్టి. వంద కోట్లు ఆయనకి అందినాయి అని చెప్తున్నారు, వాటి మీద చాలా జరుగుతుంది. కానీ ఇవాళ ఆ ఎగ్జిబిషన్ ఆఫ్ కరేజ్ అది ఉందే అరవింద్ కేజ్రీవాల్ ప్రదర్శించినటువంటిది, దాని గురించి ముచ్చటగా రెండు ముక్కలు చెప్పాలని. ఒకటి ఏమిటి అంటే కోర్టులో తన తరపున తానే వాదించుకున్నాడు. ఆ రెండు, ఏ కేసులో అయితే తనను ఈడీ అధికారులు ఇరికించారని చెప్తున్నాడో ఆ కేసులో ఎలాంటి సాక్ష్యాధారాలు అధికారులు ఇంతవరకు చూపించలేదు. అసలు ఆ కేసు ఏమిటి, మద్యం స్కీమ్ ఏమిటి, స్కామ్ ఏమిటి, వీళ్ళు చెబుతున్నటువంటి విషయాలు ఏమిటి, తాను నిర్దోషి ఎలాగా అని మొత్తం క్రోనలాజికల్గా అందులో ఎవరెవరు ఈ వ్యక్తులు ఇన్వాల్వ్ అయి ఉన్నారు, ఎవరెవరు అప్రూవర్స్గా మారారు, ఎప్పుడెప్పుడు ఎలాంటి సాక్ష్యాలు ఇచ్చారు, ఇవన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చాడు. చెప్పుకుంటూ వచ్చి ఈడీని ఒకే ఒక మాట అడిగాడు, అసలు నన్ను ఎందుకు అరెస్ట్ చేశారు అని. అంటే అటు నుంచి వచ్చినటువంటి సమాధానం ఏమిటయ్యా అంటే, మీకు వ్యతిరేకంగా ఒక స్టేట్మెంట్ వచ్చింది కాబట్టి మీకు ముడుపులు ముట్టినని. దానికి కేజ్రీవాల్ ఇచ్చినటువంటి సమాధానం వింటే దేశమంతా కూడా నివ్వెరిపోయింది నిజంగా కూడా. ఏం సమాధానం ఇచ్చాడో తెలుసా మీకు? సరే, ఆ శరత్ చంద్రారెడ్డి నాకు వంద కోట్లు ఇచ్చాడని ఆయన అన్నాడు, మీరు నమ్ముతున్నారు. ఆయనేమో అరవింద్ కేజ్రీవాల్ని ఎప్పుడు కలవలేదని ముందు చెప్పాడు, తర్వాత నన్ను బలవంతం చేస్తున్నారని చెప్పాడు, అతని ఛార్జ్షీట్లో కూడా అతనే కింగ్ పిన్ను అని చెప్పారు మీరు. ఇవన్నీ అయిన తర్వాత ఎప్పుడో అప్రూవర్గా మీతో మా మీ దగ్గర మారిపోయాడు. సరే, ఈ ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో మీకు చందాలు ముడుతూనే వచ్చాయి. అవి చందాలు అందామా, ముడుపులు అందామా, లంచం అందామా, ఇవన్నీ కూడా అలాగే. ఏది ఏమైనా సరే ఒక వ్యక్తి చెప్పినటువంటి మాటతో ఒక ముఖ్యమంత్రిని మీరు అరెస్ట్ చేశారు. సరే, నేను ఇప్పుడు చెప్తున్నాను, అమిత్ షాకి నరేంద్ర మోడీకి నేను వంద కోట్లు ఇచ్చానంటాను, మరి వాళ్ళిద్దరిని మీరు అరెస్ట్ చేస్తారా? ఇది ప్రశ్న. నిండు కోర్టులో అరవింద్ కేజ్రీవాల్ జడ్జెస్ ద్వారా ఈడీ అధికారులకు ఎక్కుపెట్టినటువంటి, సంధించినటువంటి ప్రశ్న అన్నమాట ఇది. కోర్టు నివ్వెరబోయింది, అధికారుల నోట మాట లేదు, అపోజిషన్ ఆ సాలిసిటర్ జనరల్ ఆయన నోట మాట లేదు, మొత్తం దేశానికి అంతటికీ కూడా ఇది వైరల్ అయింది.
ఆ వీడియో కానీ ఆ రికార్డు కానీ బయటకు రాలేదు. కానీ అప్పటికప్పుడు అక్కడ ఉన్నటువంటి రిపోర్టర్సు ఆ ట్వీట్స్ ద్వారా వాటి ద్వారా బయటకు సమాచారం అందించడం ద్వారా ఈ విషయాలన్నీ కూడా తెలిసి దేశమంతా కూడా ఇండిపెండెంట్ జర్నలిస్టులు, ముఖ్యంగా ఆ సోకాళ్ళు గోధి మీడియా ఈ విషయాలన్నింటినీ చెప్తుందో లేదో మనకు తెలియదు, కానీ ఆ యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో ఇండిపెండెంట్ జర్నలిస్టులు వాళ్ళ ద్వారా మనకి ఈ విషయం అంతా అందిందన్నమాట. మిత్రులారా, ఇది విషయం. చాలా సాహసంగా కరేజ్గా ఈరోజు కోర్టులో తన గురించి తాను తాను నిర్దోషిని అని చెప్పుకుంటూ ఆయన ప్రదర్శించినటువంటి ధైర్యానికి హ్యాట్సాప్ చెప్తున్నాను. ఇంకో విషయం ఏమిటంటే మిత్రులారా, ఆయనకి వంద కోట్లు ఇచ్చారని చెప్తున్నారు. ఏది మద్యం పాలసీ ఏదైతే ఉందో దాని నిర్మాణంలో దాన్ని వీళ్ళు గోవా ఎన్నికల్లో చేశారంటున్నారు. దీని గురించి చాలా రెండు మూడు వీడియోలు చేశాను. ఒకటే ఇక్కడ మాట మనం గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే, ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో పన్నెండు వేల కోట్ల రూపాయలు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీకి అందాయి. అంటే అది అధికారికంగా దాన్ని చందా అందామా, లంచం అందామా, ముడుపులు అందామా, మరి ఏం పేరు పెడతారో దా అది చట్టబద్ధాన్ని దాన్ని చట్టబద్ధం చేసి, న్యాయబద్ధం చేసి, దాన్ని ధర్మబద్ధం చేసి అన్ని వేల కోట్లు స్వీకరించినటువంటి వాళ్ళు ఏ ఆధారము కూడా నిరూపింపబడినటువంటి ఒకానొక వంద కోట్ల రూపాయల లంచం కేసులో ఒక ముఖ్యమంత్రిని ఇరికించారు. అది కూడా ఆయన పది సంవత్సరాలు నిరాఘాటంగా ఆ ఢిల్లీ రాష్ట్రాన్ని పరిపాలిస్తూ విద్యా వైద్య రంగాల్లో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చి తలలో నాలికలా మెదులుతున్నటువంటి అటువంటి అరవింద్ కేజ్రీవాల్ని ముఖ్యమంత్రిని అరెస్ట్ చేశారు. ఇది తప్పు, ఇది నిజంగా అనుమానాస్పదమైనటువంటి కేసు అని అందరూ కూడా వేలెత్తి చూపిస్తున్నారనమాట. అఫ్కోర్స్ చాలామంది మీరెందుకు ఆయన పక్షాన్ని మాట్లాడుతున్నారని కొంతమంది కామెంట్లు చేస్తున్నారు. మిత్రులారా, నేను నేను ఆయన ఆయన నాకేం చుట్టం కాదు, నేను ఆయనకు చుట్టం కాదు, నేను పక్షపాతంతో మాట్లాడాల్సిన పనేం లేదు. ఒక ముఖ్యమంత్రిని చాలా మంచి ప్రజోపయోగమైనటువంటి కార్యక్రమాలు చేసి, విప్లవాత్మకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఎంతో మంచి పేరు సంపాదించుకొని ఈ రోజున ఈ దేశంలోనే కాదు ప్రపంచంలోనూ అమెరికా మాట్లాడుతుంది, జర్మనీ మాట్లాడుతుంది, అగ్రరాజ్యాలు కేజ్రీవాల్కి మద్దతుగా మాట్లాడుతున్నారే. ఇండియాలో చాలా స్వచ్ఛమైనటువంటి సకాలమైనటువంటి సకాలములో సత్వరంగా మీరు ధర్మబద్ధంగా ట్రైల్లు నిర్వహించండి అని చెప్పేసి అమెరికా లాంటి వాళ్ళే చెప్తున్నారే. దీని గురించి ఆలోచించాలన్నమాట. అంటే వేల కోట్లు చందాల రూపంలో తీసుకున్న వాళ్ళు బాగానే ఉన్నారు, వాళ్ళు ధర్మరాజుల్లాగా సత్యహరిశ్చంద్రులాగా ప్రజల ముందు నిలబడుతున్నారు. నిజంగా ప్రజల కోసం నిలబడినటువంటి మనిషిని ఒక ఆరోపణ, ఎలాంటి ఆధారం లేనటువంటి ఆరోపణలో జైల్లో పెట్టారు. ఇది ఈ రోజున తన గురించి తాను కేజ్రీవాల్ మాట్లాడుకున్నాడు. అది ఈరోజు మనకు తెలిసినటువంటి విషయం. ఆయన ధైర్యానికి, సాహసానికి హ్యాట్సాప్ చెప్పడానికి ఈ వీడియో చెప్పి చేశాను. Thank you very much.